నమస్కారం ప్రియనేస్తాలు. ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. మమత చిన్నప్పట్నుంచి దురదృష్టవంతురాలు. పుట్టిన కొన్ని రోజులకే ఆమె తల్లి చనిపోతుంది. తర్వాత తండ్రి కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోతాడు. అందువల్ల ఆమె మేనమామ అత్తల వద్ద పెరుగుతుంటుంది. వాళ్ళు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కొన్నేళ్లకు మమతకు పద్దెనిమిదేళ్లు వస్తాయి. మేనమామ అత్త ఆమెకు వివాహం చేయడం కోసం సంబంధాలు చూస్తుంటారు. కాని అంధురాలు కావటం వల్ల ఏ సంబంధమూ కుదరదు. కాని ఒకసారి ఒక సంబంధం వస్తుంది. అబ్బాయి పేరు ప్రకాష్. వాళ్ళు అదే వీధిలో ఉంటూ ఉంటారు. చిన్నప్పట్నుంచి మమతను చూసినవాడు, కలిసి ఆడుకున్నవాడు పెద్దయ్యాక ఆమెను ఇష్టపడతాడు. మమత, పదమ్మా, నిన్ను చూడడానికి అబ్బాయి వాళ్ళు వచ్చారు. లేదత్తా, నేను పెళ్లి చేసుకోను. నాలాంటి అంధురాలిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అలా ఎందుకంటున్నావ్? నీకు తెలీదు, ఆ అబ్బాయికి నువ్వంటే చాలా ఇష్టం. అబ్బాయి చాలా మంచివాడు. నెలకి యాభై వేలు సంపాదిస్తున్నాడు. అంతా తెలిసినా కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. కానీ అత్తా. కానీ లేదు, ఏం లేదు, పద, త్వరగా తయారయ్యి నాతో పద. మమత తయారయ్యి అబ్బాయి వాళ్ల ముందరకు వస్తుంది. ప్రకాష్ ఆమెను అలా చూస్తూనే ఉండిపోతాడు. అతను మొదటే మమతను వివాహం చేసుకోవడానికి తన తల్లిదండ్రులను ఒప్పిస్తాడు. మమత మాకు నచ్చిందండి అని చెబుతుంది ప్రకాష్ తల్లి. త్వరలోనే మంచి ముహూర్తం పెట్టిద్దాం. అమ్మా ఆగండి, నేను మమతతో కొంచెం మాట్లాడాలి. ప్రకాష్ మాటలు విన్న మమతకు ఏమీ అర్థం కాదు. కంగారు పడుతుంది. ప్రకాష్ ఆమెను వేరొక గదిలోకి తీసుకువెళ్ళి ఆమె అభిప్రాయం అడుగుతాడు. మమత, చిన్నప్పట్నుంచి నువ్వంటే నాకిష్టం. కాని ఎప్పుడూ చెప్పలేకపోయాను. వివాహం చేసుకునే ముందర నీ అభిప్రాయం తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నీకిష్టమైతేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నా జీవితంలో ఇప్పటి వరకు ఏదీ నా ఇష్టప్రకారం జరగలేదు. మీకు అంధురాలైన నేను ఎలా నచ్చానో అర్థం కావటం లేదు. ఈ రోజు నుంచి నువ్వు అంధురాలివి కాదు, నా కళ్లతో ప్రపంచాన్ని చూద్దువుగాని. నా పేరు ప్రకాష్. నేను నీ జీవితాన్ని వెలుగుతో నింపుతాను. ప్రకాష్ మాటలు ఆమెకు ఎంతో నచ్చుతాయి. అతనికన్నా మంచి జీవిత భాగస్వామి ఆమెకు ఎక్కడ లభిస్తాడు? అందుకే ఆమె పెళ్లికి ఒప్పుకుంటుంది.
కొన్ని రోజులకు వారి వివాహం జరుగుతుంది. పెళ్లి తర్వాత ప్రకాష్ మమతకు ఏ లోటు రానివ్వడు. ఆమెను చాలామంది కళ్ళ డాక్టర్లకు కూడా చూపిస్తాడు. కాని ఆమె కళ్ళు బాగుపడవు. ఒకరోజు మమత ఉదాసీనంగా ఉండటం చూసి ప్రకాష్, ఏమైంది మమత, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు. ఏం లేదండి, నేను బాగానే ఉన్నాను. బానే ఉన్నావా? ఎంత ఉదాసీనంగా ఉన్నావో కనిపిస్తోంది. రేపు రాఖీ పండగ కదా, నాకు అన్నదమ్ములే లేరు. నాకు సోదరుడు ఉండి ఉంటే అతనికి రాఖీ కట్టేదాన్ని కదా అని ఆలోచిస్తున్నానండి. భగవంతుడు తలిస్తే నీకు సోదరుడు వస్తాడులే. ముందరేం జరగబోతోందో ఎవరికీ తెలీదు. మమతకేం తెలుసు మర్నాడు ఆమె కలలో కూడా ఊహించనిది జరగబోతోందని. మమత, త్వరగా, ఈరోజు నేను మా చెల్లి రాధ ఇంటికి వెళ్ళాలి. ఆమె నా కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ప్రకాష్ మమతను తీసుకొని తన చెల్లెలు రాధ ఇంటికి కారులో బయలుదేరుతాడు. కాని దారిలో హఠాత్తుగా అతనికి గుండె నొప్పి వస్తుంది. నొప్పితో బాధగా అరుస్తుంటాడు. అరే ఏమైందండి, చెప్పండి. అతనికి గుండె నొప్పి ఎక్కువవుతుంది. ఎలాగోలా కారుని రోడ్డు పక్కగా ఆపుతాడు. చెప్పాలనుకున్నా ఏమీ మాట్లాడలేకపోతాడు. మమత చాలా కంగారు పడుతుంటుంది. మాట్లాడరేమిటండి? అయ్యో భగవాన్, ఇప్పుడు ఏం చెయ్యను? ఈయన స్పృహ కోల్పోయినట్లున్నారు. ఏం జరిగిందో ఏమిటో, నేను ఏదో ఒకటి చెయ్యాలి. మమత సహాయం అడగడం కోసం కారు నుంచి కిందకు దిగుతుంది. ఎవరినో గుద్దుకొని కింద పడిపోతుంది. ఎవరు ఎవరు మీరెవరైనా సరే దయచేసి నాకు సహాయం చేయరా? చూడండి, నా భర్త స్పృహ కోల్పోయాడు. నాకు కళ్ళు కనిపించవు. ఆయనను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. లేదు, ఆ అవసరం లేదు. భూమిపైన అతని సమయం అయిపోయింది. ఏం మాట్లాడుతున్నావు? మరొక్క మాట నా భర్త గురించి తప్పుగా మాట్లాడితే బాగుండదు. ఆయనకు ఏమీ కాలేదు, ఏమీ కానివ్వను కూడా. ఆ యమరాజే వచ్చినా కూడా నేను అతనితో పోట్లాడతాను. ఆయన వట్టి చేతులతో వెళ్లాల్సిందే, అర్థమైందా? ఆమె ఎదురుగా యమరాజే నిలబడ్డాడని మమతకు తెలియదు. యమరాజుకు కూడా ఆమె నిస్సహాయతను చూసి జాలి కలుగుతుంది. పాపం, ఆమె భర్త చనిపోయాడని కూడా ఆమెకు తెలియదు. అందుకే ఆయన మమతకు చెప్పాలని ప్రయత్నిస్తాడు. నీ భర్త స్పృహలో లేడు. అతని గుండె పనిచేయటం లేదు. ఇప్పుడు నీ చేతిలో ఏమీ లేదు. నిజాన్ని తెలుసుకో సోదరి. విధిని మార్చడం ఎవరి వల్ల కాదు. లేదు లేదు, అలా జరగదు. నువ్వు నన్ను సోదరి అన్నావు కాబట్టి సమయం వృధా చేయకుండా నా భర్తని హాస్పిటల్కి తీసుకెళ్లడానికి సహాయం చేయి. ఆమె ఎదురుగా ఎవరున్నది మమతకు తెలీదు. కాని ఆమె కళ్లల్లో ఆత్మవిశ్వాసం కనిపిస్తూ ఉంటుంది.
యమరాజు, తెలియకుండా ఈమెను సోదరి అన్నానే, పోనీలే, ఆమె తృప్తి కోసం ఆమె భర్తను ఆసుపత్రికి తీసుకెళ్తాను. యమరాజు ఒక సాధారణ మనిషి రూపం దాల్చి మమతకు సహాయం చేయాలని నిర్ణయించుకుంటాడు. ప్రకాష్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. కాని ప్రకాష్ పరిస్థితి ఏమీ బావుండదు. నిజానికి ప్రమాదం రూపంలో యమరాజే అతని పక్కన ఉంటాడు. ఆయన విధిరాతను పూర్తి చేయాలి. డాక్టర్ ప్రకాష్ని పరీక్షిస్తుండగా యమరాజుకి మమత మాటలు వినిపిస్తాయి. అన్నా, అన్నా, ఎక్కడున్నారు? చెప్పు, ఇక్కడే ఉన్నాను. మీరెవరో నాకు తెలీదు, కాని ఆ దేవుడే ఈరోజు మిమ్మల్ని నా దగ్గరకు పంపించాడు. ఈరోజు కాని మీరు నాకు సహాయపడి ఉండకుంటే నేను నా భర్తను కోల్పోయేదాన్ని. అప్పుడు నేను జీవించి ఉండాల్సిన అవసరమే ఉండదు. ఈరోజు రాఖీ పండగ. మీరు నా సోదరుడిలా వచ్చారు. అందుకే మీకు రాఖీ కట్టాలనుకుంటున్నాను. యమరాజుకి నోట మాట రాదు. రక్షాబంధన్ రోజున రాఖీ కట్టవద్దని ఎలా చెప్పగలడు? ఆయన మనసులో, మమత ఎంతో ప్రేమగా రాఖీ కట్టాలనుకుంటోంది, కాదని ఎలా అనగలను? దేవతనయ్యుండి ఈ పవిత్ర పర్వదినం యొక్క మర్యాదను కాపాడాలి అనుకుంటాడు. అన్నా, మీ చెయ్యి చాపండి. యమరాజు చెయ్యి చాపుతాడు. మమత ఆయనకు రాఖీ కడుతుంది. తన చేత్తో మిఠాయి తినిపిస్తుంది. సరే సోదరి, నేను వెళ్ళాలి. అన్నా, ప్రతి రక్షాబంధన్కు నేను మీ గురించి ఎదురు చూస్తాను. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు తల్లి. యమరాజు ప్రకాష్ ప్రాణాలు తీయాలని అటు తిరుగుతాడు. ఇంతలో మమతను ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమని దీవించిన విషయం గుర్తుకొస్తుంది. మరి ఆయన ప్రకాష్ ప్రాణాలు తీసుకెళ్తే మమత సంతోషంగా ఎలా ఉంటుంది? ఆయన ఆలోచన మార్చుకొని తన వాహనంపై యమలోకానికి వెళ్ళిపోతాడు. ప్రకాష్కి కొన్ని గంటల్లోనే నయమైపోతుంది. మమతతో కలిసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇద్దరూ సంతోషంగా జీవిస్తారు. నేస్తాలు, కథ నచ్చిందా? కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. ధన్యవాదాలు.